Audio Jungle.
చూపేయండి, నా ముంగట చంపండి, మా ముందు చంపండి, టీవీలో అందరి ముందు చంపండి. అదే డిమాండ్ చేసేది. డిమాండ్ చేయడానికి ఏం లేదు ఇక్కడ. ఏముంటది చెప్పండి?
Hello everyone, welcome to Snews India.
ఒక తల్లి ఆవేదన ఏముంటది చెప్పండి?
నేను మీ చైత్ర.
ఒక వన్ అవర్ లో ఒక మంచి పిల్ల మీరు చూసుంటారు, ఏం ఏం ప్రాబ్లం ఉంది నా పిల్లకి చెప్పండి?
హైదరాబాద్ కూకట్పల్లి వీడిన సహస్ర కేస్ మిస్టరీ.
నేను ఎందుకు డిమాండ్ చేయకూడదు?
సహస్రను చంపి ఇంటికొచ్చి ఓదార్చాడంటూ బాధపడుతున్న సహస్ర తండ్రి, అందరి ముందు అతడిని శిక్షించాలని కోరుతున్న సహస్ర తల్లి.
ఏం ప్రాబ్లం ఉంది ఆ పిల్ల? నా పిల్లకి ఏమైనా తక్కువ చేశాను నేను? చిన్నప్పటి నుంచి డబ్బులు పెట్టి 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 అంత పెద్ద చేసుకొని ఎందుకు ఊరుకోవాలండి? ఆ అబ్బాయి అట్లా చేస్తుంటే అట్లీస్ట్ ఒక చిన్న బ్యాట్ కోసం చేస్తారా?
కూకట్పల్లి సహస్ర హత్య కేసులో బాధితురాలి తండ్రి కృష్ణ ఈరోజు ఆవేదన వ్యక్తం చేశారు.
రేపు చి- చిన్న చాక్లెట్ కోసం కూడా చేస్తారని వదిలేస్తారా?
తన కూతుర్ని చంపిన వాడు బాలుడు కాదని క్రూర మృగమన్నారు.
పేరెంటింగ్ పరంగా మీరు తల్లిదండ్రులకు ఏమైనా సూచన చేస్తున్నారా?
స- తల్లిదండ్రులకు కూడా శిక్షించాలండి.
తన కూతురు చనిపోయిన రోజు కూడా నిందితుడు తన కుమారుడితో ఇంటిలో ఉండి తమను ఓదార్చాడని గుర్తు చేశారు.
ఎందుకంటే సార్ చెప్పారు కదా, సెల్ సెల్ తెచ్చుకున్నాడు, అప్పుడు అడిగారంట అంటే అప్పుడు దండించుండి చాలా ఘోరంగా చేసుంటే గనక ఇప్పుడు ఇంత అయ్యేవాడు కాదేమో అని నేను అనుకుంటున్నానండి.
అలాంటి వాడిని దిశ చట్టం కింద తన కూతురికి జరిగినట్లే శిక్షించాలని, కఠినమైన శిక్ష పడేంత వరకు తన కూతురి ఆత్మకు శాంతి కలగదన్నారు.
ఖచ్చితంగా పేరెంట్స్ కూడా ఉంటది, పేరెంట్స్ కూడా శిక్షించాలి. అదే నేను కోరుకునేది, పేరెంట్స్ శిక్షించాలి.
బాలుడి కుటుంబాన్ని కూడా శిక్షించాలని కోరుకున్నారు.
వాడిని మాత్రం చాలా దారుణం చేయాలి. అసలు నా పాప ఎంత దారుణం చేశారో మీకు అందరికీ తెలుసు.
నిందితుడి కఠినంగా శిక్షించాలని కూకట్పల్లిలో హత్యకు గురైన
నేను చెప్పాను,
స్కూల్ స్కూల్ టీచర్స్
పదేళ్ల బాలిక సహస్ర తల్లి ఈరోజు డిమాండ్ చేశారు.
స్కూల్ టీచర్స్ కూడా చెప్పాలి. స్కూల్ టీచర్ మా బాబు కూడా చదువుతున్నారు, మీరు వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకోండి, ఎలా ఉంటాడు ఏంటి, వాళ్ళు కూడా చూస్తుంటే పేరెంట్స్ చెప్పాలి కదా.
తన కళ్ల ముందే ప్రజలందరి ముందు ఆ కిరాతకుడిని చంపాలని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పుడు పేరెంట్స్ కాకపోతే టీచర్స్ కైనా తెలుస్తుంది మెంటాలిటీ ఏంటి అనేది, అబ్బాయి చదువుతున్నాడా వస్తున్నాడా లేదా అని తెలుస్తుంటది.
మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి ఎస్ న్యూస్ ఇండియా. నేను మీ చైత్ర.
సో పేరెంట్స్ అయినా ఇన్ఫార్మ్ చేయాలి కదా, చుట్టుపక్కల వాళ్ళకి కావచ్చు, కానీ పేరెంట్స్ కి చెప్పుంటే వాళ్ళని దండించలేరా అని నేను క్వశ్చన్ చేస్తున్నానండి.